ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన రెండు సంవత్సరాల తర్వాత ఈ సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి. వాస్తవానికి మైపాల్ రెడ్డి గారు దిగిన తర్వాత వెంటనే సర్పంచ్ ఎన్నికలు జరపాలి, కానీ రెండు సంవత్సరాలు అయింది సర్పంచ్ ఎన్నికలు జరపలేదు. గ్రామ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, దయచేసి మీరందరూ కూడా చెవి పెట్టి వినాలి. ఎందుకంటే నిన్న వచ్చిన వాళ్ళు ఏం మాట్లాడారో ఈరోజు నేనేం మాట్లాడుతున్నానో మీరు చెవి పెట్టి విని బేరీజు వేసుకోండి. ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయిపోయాయి. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో అత్యధికంగా యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఈ రాష్ట్రంలో ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం పది సంవత్సరాలు మాత్రమే ఉంది. తెలంగాణ సాధించినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు పది సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో ఏమేం చేసినారో ఒకసారి నేను చెప్తాను. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఓటు ఎవరికి వేయాలో నిర్ణయించుకోండి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఆరు నెలలు తిరక్క ముందే బోరు బావి కింద వ్యవసాయం చేసుకునే రైతుల కోసం ఉచితంగా కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవమా కాదా? రైతులు మంచి పంటలు పండించుకోవాలని రైతు బంధు అనే ఒక పథకం తీసుకొచ్చి ఎకరానికి పదివేలు సంవత్సరానికి ఇచ్చిన మాట వాస్తవమా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఏ రైతు చనిపోయినా ఒక గుంట భూమి ఉండని, పది గుంటల భూమి ఉండని, ఎకరం ఉండని, రెండు ఎకరాలు ఉండని, ఆ రైతు చనిపోతే ఆ రైతు కుటుంబాన్ని ఆదుకునడానికి రైతు బీమా అనే ఒక పథకం తీసుకొచ్చి ఐదు లక్షల రూపాయలు వారం పది రోజుల్లో ఇచ్చినటువంటి విషయం వాస్తవమా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఆ విధంగా రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చి రైతు బంధువు ఇచ్చి మంచి పంటలు పండితే మీరు పండించిన ప్రతి పంట మద్దతు ధరకు కొన్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. అది వడ్లు కావచ్చు, పెసర కావచ్చు, మినుము కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, మీరు పండించేటటువంటి తెల్లజొన్నలు కావచ్చు. రెండు వేల ఐదు వందల క్వింటాలు తీసుకొని పన్నెండు వందల యాభైకి అమ్మినటువంటి సందర్భాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం వచ్చినా రైతుల్ని ఆదుకుందామనే ఆలోచనతోనే తెల్లజొన్నలు కూడా కేసీఆర్ గారు కొనడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఆ విధంగా రైతులను ఆదుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు మహిళలు సంతోషంగా ఉండాలి. ఏ ఇంట్లో అయితే మహిళ సంతోషంగా ఉంటుందో ఆ ఇల్లు కళకళలాడుతుందనే ఆలోచించినటువంటి వ్యక్తి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఆడపిల్ల పెళ్లి చేస్తే సొంత అన్నదమ్ములకు ఒక పదివేల రూపాయలు సాయం చేయమంటే ముందుకు రారు. కానీ కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద ఆ తల్లిదండ్రులకు లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చిన మాట వాస్తవమా కాదా ఆలోచన చేయండి. ఆ విధంగా పెళ్లి చేసుకొని అత్తారింటికి పోయినటువంటి ఆడబిడ్డ దేవుడి ఆశీర్వాదంతో గర్భవతి అయితే గర్భిణీ స్త్రీలో పెరుగుతున్నటువంటి పిండంతో పాటు తల్లి ఆరోగ్యంగా ఉండాలని న్యూట్రిషన్ కిట్ ఇచ్చినటువంటి వారి విషయం వాస్తవమా కాదా ఆలోచన చేయండి. మగపిల్లడు పుడితే పన్నెండు వేలు, ఆడపిల్ల పుడితే పదమూడు వేలు ఇచ్చినటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలుసు. డెలివరీ నొప్పులు రాగానే మీరు వన్ జీరో టూకు ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చి మీ ఇంటి ముంగట నిలబడి ఆ గర్భిణీ స్త్రీని అంబులెన్స్లో తీసుకుపోయి హాస్పిటల్లో డెలివరీ చేయించి తల్లి బిడ్డను క్షేమంగా కేసీఆర్ కిట్టుతో పాటు ఇంట్లో దించిపోయినటువంటి విషయం వాస్తవమా కాదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. కేసీఆర్ కిట్టు అంతకుముందు యాభై సంవత్సరాలు పరిపాలన చేసినారు, ఎప్పుడైనా ఆలోచన వచ్చిందా? కేసీఆర్ కిట్టు, బాలింతకు రెండు చీరలు, బిడ్డ పడుకోవడానికి పరుపు, సబ్బు, నూనె, పౌడరు. ఆఖరికి కేసీఆర్ గారి ఆలోచన ఎంత గొప్పదంటే ఆ బిడ్డ ఏడిస్తే ఆడిపియడానికి గిలక కూడా ఉన్నది దాంట్లో కేసీఆర్ కిట్లో. ఆ విధంగా మహిళలకు మేలు చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఇక మీ గ్రామం విషయానికి వస్తే, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈనాటి వర్కింగ్ ప్రెసిడెంట్ యువ నాయకులు కేటీఆర్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మీ గ్రామానికి తీసుకురావడం జరిగింది జరిగింది ఆ తర్వాత బ్రిడ్జ్ నిర్మాణం చేస్తే ఈ సంవత్సరం నాలుగు నెలలు వర్షాలు పడ్డాయి, యాభై రోజులు ఏరు పారింది. ఆ బ్రిడ్జ్ లేకపోతే యాభై రోజులు మీరు దవాఖానా కూడా పోయే పరిస్థితి ఉండకుండే. ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. అభివృద్ధి అంటే గది, అభివృద్ధి అంటే గది. నిన్న వచ్చినటువంటి వ్యక్తి ఏం మాట్లాడిండో మీరు అర్థం చేసుకున్నారా? అధికారంలో ఉన్నారంట, మాకు ఓటేయకపోతే ప్రతిపక్ష పోలికి భాష చూడండి, సంస్కారం, ప్రతిపక్ష బోర్డు మీరు వీడియో తీసి చూడండి, సంస్కారం. ప్రతిపక్ష పోలికి ఓటేస్తే మీకు రోడ్డు కాదు. అరే నాయనా, గా బ్రిడ్జి లేకపోతే ఎంత ఇబ్బంది ఉండనో, నీ రోడ్డు రెండు సంవత్సరాల్లో నువ్వు వేసినావా, ఇంకా మూడు సంవత్సరాలు వేస్తావని మాకు నమ్మకం ఉందనుకుంటున్నావా? అంత పెద్ద బ్రిడ్జి కట్టినాం, వేస్తే ఆ రోడ్ అయ్యి మూడు సంవత్సరాల, నువ్వు వేయకపోతే మూడు సంవత్సరాల తర్వాత వచ్చేది మేమే, వేసేది మేమే అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. ప్రతిపక్ష వాళ్లకు ఓటేస్తే రోడ్డు చేయరంట, సీసీ రోడ్లు చేయరంట, రేషన్ కార్డు ఇయ్యరంట, ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యరంట. అంటే మేము ఇది చేస్తామని చెప్పి ఓటు అడుగుతారా? మీరు ఓటేయకపోతే ఇది చెయ్యాలని బెదిరిస్తారా? ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేయాలని సందర్భంగా మనం నిన్న ఈ మాటలు మాట్లాడిన వ్యక్తి రెండు సంవత్సరాల కింద జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏం హామీ ఇచ్చినాడు ఈ ఊర్లో? ముసలాయన ఉన్నాడా? ఆయనకు పెన్షన్ ఉందా? ముసలవ్వకు కూడా ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? అత్తకు పెన్షన్ ఉందా? కోడలకు కూడా రెండున్నర వేలు నెలకి ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? వికలాంగులకు మనం నాలుగు వేల పెన్షన్ ఇచ్చినాం, ఆరు వేలకు పెంచుతామన్నాడు, పెంచిండా? చదువుకునే అమ్మాయిలకు స్కూటీ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? మీ ఊర్లో అమ్మాయిలు చదువుకుంటలేరా? చదువుకుంటున్నారు కదా. ఏ ఒక్కరికైనా ఒక స్కూటీ వచ్చిందా?
నిరుద్యోగ యువకులకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి అన్నారు, ఇచ్చిందా? విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అన్నారు, ఇచ్చిందా? మీ ఊర్లో విద్యార్థులు ఉన్నారు కదా. అంతెందుకు, రైతు బంధు కింద కేసీఆర్ గారు సంవత్సరానికి పదివేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామన్నారు. నాలుగు సీజన్లు అయినాయి. మొదటి సీజన్కు కేసీఆర్ గారు జమ చేసినటువంటి ఐదు ఐదు వేలే ఇవ్వడం జరిగింది. అది కూడా ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయని. మొన్న సీజన్కు ఆరు వేలు ఇచ్చిన ఎకరానికి, అది కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయని. నాలుగు సీజన్లకు మీరు ఇస్తామన్నటువంటి ఏడున్నర వేల రూపాయలు నాలుగు సీజన్లకు ముప్పై వేలు అవుతాయి. ముప్పై వేలలో వీళ్ళు ఇచ్చింది ఎకరానికి ఐదు ఆరు పదకొండు వేలు ఇచ్చింది, ఇంకా పంతొమ్మిది వేల రూపాయలు బాకీ ఉన్నది. అంటే ఒక ఎకరం ఉన్నటువంటి రైతుకు పంతొమ్మిది వేలు బాకీ ఉన్నారు. ఐదు ఎకరాలు భూమి ఉన్నటువంటి రైతుకు తొంభై ఐదు వేల రూపాయలు ఇప్పటికే బాకీ ఉన్నారన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఆ విధంగా రెండు వేల పెన్షన్ ఇరవై నాలుగు నెలలు అవుతుంది, నలభై ఎనిమిది వేల బాకీ ఉన్నారు. వికలాంగులకు నలభై ఎనిమిది వేలు బాకీ ఉన్నారు. అంతేకాదు, రైతు రైతు బంధు కేసీఆర్ వస్తే రైతులకే ఇస్తాడు, మేము కౌలు రైతులకు కూడా ఇస్తాం ఎకరానికి పదిహేను వేలు అన్నారు. కూలీ రైతులకు కూడా నెలకు వెయ్యి చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నారు. ఇవన్నీ ఇచ్చిరా? ఏ ఒక్కటి కూడా ఇయ్యలేదు. మరి నిన్న వచ్చి ఓటు అడిగినటువంటి వ్యక్తికి ఓటేస్తే ఆయన ఏమనుకుంటాడు? అరే నేను ఇన్ని ఇయ్యకుండా నాకు ఓటేసిర్రు, ఇక ఇవి ఇచ్చేదే లేదని అనుకుంటాడా లేదా? అయితే ఉన్నాయో ఆ హామీలు నెరవేరాలంటే అన్ని కాకుండా కొన్ని అయినా హామీలు అమలు కావాలంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థి సాయవ్వను గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని ఈ కుర్తి గ్రామ ప్రజలందరూ కూడా ఆలోచించాలని నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ అక్క గెలిస్తే అరే ఇప్పుడైనా ఇద్దామనే ఆలోచన బుద్ధి వస్తుంది వాళ్ళకు, కాంగ్రెస్ ప్రభుత్వానికి. కాబట్టి సాయవ్వను వారి ప్యానెల్లో నిలబడినటువంటి వార్డు మెంబర్లను గెలిపించుకోవాలని ఈ సందర్భంగా కుర్తి గ్రామ ప్రజలందరికీ కూడా నేను చేతులెత్తి చేతులు జోడించి చేతులెత్తి నమస్కరించి మీకు మనవి చేస్తా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఇంకా కూడా చాలా పనులు ఉన్నాయి. ఈ మూడు సంవత్సరాల్లో వాళ్ళు చేసేది ఏమీ లేదు. మూడు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వమే వస్తుంది. తప్పకుండా అప్పుడే మీకు మిగిలినటువంటి పనులు కూడా తప్పకుండా చేపించే బాధ్యత నేను తీసుకుంటాననే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తూ, ఈ బెదిరింపు బెదిరింపులకు భయపడకుండా నిర్భయంగా సాయకు సాయబకు ఓటేసి గెలిపించండి. మిమ్మల్ని అందరినీ కూడా గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ.